హాయ్ అండి అందరికీ, welcome to Mom and Son crazy vlogs. ఈరోజు మన వీడియోలో అరిటాకులో చేసిన fish fry అండి. అరిటాకులో fish fry ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, అరిటాకులో చుట్టి పొయ్యిలో కాల్చుకుని ఫ్రై చేసుకుంటే ఫిష్ టేస్ట్ చాలా బాగుంటుందండి. సో తప్పకుండా వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అప్పుడే అరిటాకులో fish fry ఎలా చేసుకోవాలో, అది పొయ్యిలో ఎలా కాల్చుకోవాలో చూసేయచ్చు. సో ఇంకెందుకు, అస్సలు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే బాగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని తీసుకోండి. దానికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అలాగే 1 స్పూన్ కారం కూడా వేసుకున్నాను. అలాగే గరం మసాలా వేసుకోవాలండి. గరం మసాలా ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేసుకోండి. అలాగే పసుపు మీ క్వాంటిటీకి తగ్గట్టు నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. సో ఈ మసాలా అంతా బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఫస్ట్ అయితే ఈ మసాలా క్వాంటిటీ అయితే నేను 6 ఫిష్ పీసెస్కి మాత్రమే తీసుకున్నానండి. సో దీనికన్నా ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే కనుక మీరు కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాల్సి వస్తుందండి. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి మీ టేస్ట్కి తగ్గట్టు కారం, ఉప్పు కూడా అడ్జస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా మసాలా అంతా కలిపేసుకున్నాం కదండి. సో ఇలా కలుపుకున్న మసాలాలో ఒక్క స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఆయిల్ ఫ్రై కాదు కదండి ఇది, ఫిష్ అన్నది పొయ్యిలో వేసి కాల్చుతాను కాబట్టి ఫస్టే మసాలాలో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి బ్యాటర్ని అయితే ఎలా వచ్చిందో. సో ఇలా కలిపి పెట్టుకున్న మసాలాని మనం ఈ ఫిష్ ముక్కలకి పట్టించాలండి, బాగా పట్టేటట్టు. అలా కలుపుకుని ఒక 2 to 3 hours పాటు అలా పక్కన ఉంచుకోవాలి. అట్లీస్ట్ ఒక 3 అవర్స్ అన్న ఉంచుకుంటే ఆ ఉప్పు, కారం, మసాలా ఫ్లేవర్ అన్నది ఆ ఫిష్ ముక్కకి బాగా పడుతుంది. పట్టిన తర్వాత దానిని పొయ్యిలో వేసుకుని కాల్చుకుని తింటే ఉంటుందండి. మరి ఇంకెప్పుడు నార్మల్ fish fry తినాలనిపించదండి, అంత బాగుంటుంది మరి దీని టేస్ట్. కానీ ఇది చేసుకోవాలంటే చాలా కష్టమండి. వీడియోలో చూస్తున్నంత ఈజీ అయితే కాదు. నేను ఈ వీడియో తీసినప్పుడు ఈ రెసిపీ చేస్తానికి ఎంత కష్టపడ్డానో నాకు మాత్రమే తెలుసు అది. సో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ట్రై చేసిన తర్వాత టేస్ట్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అరిటాకుని శుభ్రంగా కడుక్కుని దానిపైన మనం మసాలా పట్టించిన చేప ముక్క పెట్టుకోవాలండి. పెట్టుకుని దానిపైన సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిరపకాయకి కొంచెం ఘాటు పెట్టి దానిపైన పెట్టుకోండి. అలాగే ఒక కరివేపాకు రెబ్బ కూడా పెట్టండి. ఆ మూడు కలిపి ఆ ఫిష్ అందులో ఉడుకుతుంటే ఆ ఫ్లేవర్ అయితే భలే ఉంటుందండి అసలు.
సో ఫైనల్గా అరిటాకునైతే అలా ఫోల్డ్ చేసుకుని దారంతో కట్టుకోవాలండి. వీడియోలో ఎలా చూపించానో చూసారా, ఆ విధంగానే అరిటాకుని ఫోల్డ్ చేసుకుని దారంతో టై చేసుకోండి. టై చేసిన తర్వాత కూడా మళ్ళీ కుదిరితే ఇంకొక ఆకుతో కూడా ఫోల్డింగ్ వేసి టై చేసుకోండి. ఎందుకంటే లోపల ఉన్నది జారిపోకుండా ఉంటుంది. ఫిష్ ముక్క అన్నది పొయ్యిలో కదండి మనం కాల్చేది. ఆ పొయ్యిలో కాల్చినప్పుడు మొత్తం ఆకు కాలిపోతే కిందకి ఫిష్ ముక్క అన్నది జారిపోతుంది. కాబట్టి చేప ముక్క అన్నది పొయ్యిలోకి జారిపోకుండా కింద పడిపోకుండా ఉండాలంటే కనీసం డబల్ లేయర్ వేసుకోవాలండి. ఆకు పైన ఆకు వేసుకుని ఫోల్డింగ్ వేసుకుంటే మంచిది. నేనైతే అన్ని డబల్ ఫోల్డింగ్ వేసానండి. నేను లోపల ఒకటి వేసాను, మళ్ళీ బయట ఒకటి వేసాను. వీడియో లాంగ్ అయిపోతుందని చెప్పి నేను అలా చూపించాను. సో మేమైతే పొయ్యి రెడీ చేసేసామండి. ఫైనల్గా ప్రజ్వల్ నేను కలిసి పుల్లలు ఏరుకొచ్చామండి. చిన్న చిన్న కర్ర పుల్లలన్నీ పోగేసుకొచ్చాము. మా ఇంటి చివర ఈ నేరేడు చెట్టు ఉందండి. నేరేడు చెట్టు దగ్గర నుంచి పుల్లలన్నీ ఏరుకొచ్చాము. సో ఏరుకొచ్చి మంట అయితే స్టార్ట్ చేశాను. ఎప్పుడూ పొయ్యి సరిగ్గా వెలిగించలేదండి. ఎప్పుడో మా చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పొయ్యి వెలిగించడం, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేయడం తప్ప ఈ మధ్యకాలంలో పొయ్యి వెలిగించింది లేదండి. అసలు పొయ్యి అంటించడానికి నాకు చుక్కలు కనిపించాయండి. చాలా కష్టపడ్డాను పొయ్యి వెలిగించడానికి. ఫైనల్లీ ఏదో విధంగా వెలిగించేసానండి. ముద్ద కర్పూరం ఉంటుంది కదా, సో ముద్ద కర్పూరం వేసి వెలిగించాను. ఒక చిన్న సైజు ముద్ద కర్పూరం పక్కనే పెట్టుకున్నానండి. ఆరిపోయినప్పుడల్లా దాన్ని పౌడర్ వేసి దాన్ని వెలిగిస్తున్నాను. సో అలా ముప్ప తిప్పలు పడ్డానండి పొయ్యి వెలిగించడానికి. ఎలాగోలా ఫైనల్గా పొయ్యి అయితే వెలిగింది. ఫైనల్గా అయితే మన పొయ్యి వెలిగింది కదండి. సో నేనైతే నా ఫిష్ ముక్కలు రెడీగా పెట్టుకున్నానండి. మంట వెలగ్గానే వేసేద్దామని చెప్పి చాలా ఆత్రంగా ఉన్నానండి <laughs> ఫిష్ తినడానికి. చాలా ఎగ్జైట్మెంట్తో కూడా ఉన్నాను. సో వెంటనే ఒక 2-3 పీసులు అందులో వేసేసానండి పొయ్యిలో. కొంచెం పొయ్యి మంట ఆగిపోయింది. ఎందుకంటే నేను ఇప్పుడే ఆ ముక్కల్ని వేసాను కదండి, ఆకు అన్నది కొంచెం పచ్చిగా ఉంటుంది కదా. సో మనకి మంట కూడా అంత హెవీగా అవసరం లేదు, కొంచెం మీడియంగా వస్తే సరిపోతుంది. బాగా పెద్ద మంట వచ్చేసినా ఆకు అన్నది మాడిపోతుందండి. పైన లేయర్ అంతా మాడిపోయి లోపల ఫిష్ అన్నది ఉడకదండి. సో కొంచెం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఆ మంట అన్నది మనం పెంచకూడదు. కొంచెం మనకి మంట కావాల్సినప్పుడల్లా కొంచెం విసురుతూ ఉంటే మంట అన్నది పెరుగుతుంది. సో ఆ మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అది కూడా కింద నుంచి వేడి సెగ వస్తుంది కదండి, ఒకవైపే పెట్టి ఉంచకూడదు. ఆ చేప ముక్కను కొంచెం అటు ఇటు తిరగేసుకుంటా కాల్చుకోవాలండి. మనం ప్యాన్ పైన ఎలా కాల్చుకుంటాం, ఒక పక్క నుంచి ఇంకో పక్కకి, అలాగే దీనిని కూడా ఒక పక్క నుంచి ఇంకో పక్కకి తిరగేసుకుని కాల్చుకోవాలండి.
దాదాపు ఇది నేను వెలుగున్నప్పుడు స్టార్ట్ చేశానండి. నేను 5 o'clockకి స్టార్ట్ చేస్తే నాకు ఇదంతా కంప్లీట్ అయ్యేటప్పటికి అట్లీస్ట్ 9 అయిందండి. నేను చాలా కష్టపడి కాల్చాను ఇది. సో పొయ్య అన్నది మన పెద్దవాళ్ళు ఎలా వాడేవారో నాకు తెలియదు, కానీ మనం ఇప్పుడు ఈ జనరేషన్లో వాడాలంటే చాలా కష్టమండి. అందరికీ ఈ స్టవ్లు అలవాటు అయిపోయి ఎవ్వరూ పొయ్యిలు వాడట్లేదు. సో నేను కాసేపు కూడా ఆ పొగని భరించలేకపోయానండి, అంత ఇబ్బంది అనిపించింది. మా నానమ్మ, మా అమ్మమ్మ కూడా చిన్నప్పుడు పొయ్యే వాడేవారండి. వంట చేయడానికి కూడా పొయ్యే వాడేవారు. సో పిండి వంటలు ఇవన్నీ అసలు ఈ పొయ్యి మీద ఎలా చేసేవారురా బాబు అని అనిపించిందండి నాకు. నేను చిన్నప్పుడు పొయ్యి మీద హెల్ప్ చేశాను కానీ నాకు అప్పుడు అనిపించలేదండి. కానీ చాలా రోజులైపోయింది కదా పొయ్యి పొగ తగిలి, ఇప్పుడు చాలా ఇబ్బంది అనిపించింది. సో కానీ అంత కష్టపడినా ఫైనల్గా రిజల్ట్ అయితే చాలా బాగుందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది. కాలిన పీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి. కాకపోతే ఈ లోపు మనం అది తీసేసాం కదా, ఇంకో పీస్ పెట్టుకుందాము. అడ్జస్ట్ చేసి ఇంకో 2 పీసులు కూడా పెట్టుకోవచ్చండి. అలా పెట్టేసుకోవడం వల్ల త్వరగా కాలుతాయి, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో మీరు చేసినప్పుడు కూడా మీరు మ్యాక్సిమం పొయ్యిలో ఎంత స్పేస్ ఉందో చూసుకుని అడ్జస్ట్ చేసుకుని ఒక 3-4 పీసుల వరకు అడ్జస్ట్ చేసి పెట్టుకోవచ్చండి. సో ఈ లోపు అవి మగ్గుతూ ఉంటాయి. సో మంట అన్నది సరిపోకపోతే గనక కొంచెం విసురుకోండి, విసిరితే మంట అన్నది పెరుగుతుంది మళ్ళీ. సో నేనైతే విసురుకున్నానండి, కొంచెం నాకు ఆ నిప్పుల సెగ సరిపోతుంది. ఇప్పుడు నేను మీకు పీస్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఎలా వచ్చిందో. సో పైన లేయర్ చూసారా ఎలా కాలిపోయిందో అంతా. నేను అరిటాకుకి డబల్ లేయర్ వేసాను కదండి. ఫస్ట్ లేయర్ అయితే శాంతం కాలిపోయింది. సో సెకండ్ లేయర్ కూడా కాలిపోతుందండి ఆల్మోస్ట్. సో ఈ స్టేజ్లో మనం ఈ ఫిష్ ముక్కని తీసేసుకోవచ్చు. సో ఇప్పుడు ఫిష్ చూసారు కదండి ఎలా ఉందో, బాగా కాలి రోస్ట్ అయిపోయి ఉంది. సో ఫిష్ని టేస్ట్ చేసి చూస్తే ఎక్సలెంట్ ఉందండి టేస్ట్. అసలు నేను ప్యాన్ మీద కాల్చిన fish fry కన్నా నాకు ఈ అరిటాకుతో వేసి పొయ్యిలో కాల్చిన fish fry చాలా బాగా నచ్చిందండి. ప్రజ్వల్ అయితే ఇంకా ఫిష్ అక్కడ ఉండగా కాల్చింది కాల్చినట్టే తినేసాడండి. వాడు దాదాపు ఒక 2 పీసెస్ అయితే తిన్నాడు. మేము పెట్టినవే 6 పీసెస్. 6 పీసెస్లో వాడొక 2, నేనొకటి, మా ఫ్రెండ్ ఒకటి తినేసాము. ఇంకా 2 పీసెస్ మాత్రమే మిగిలినాయండి. సో అసలైతే లాస్ట్లో అన్నీ అరిటాకులో వేసి ఒక వీడియో షాట్ తీద్దాం అనుకున్నానండి, కానీ కుదరలేదు. ఫిష్ అయితే 2 పీసెసే మిగిలినాయి. సో ఈ 2 పీసెస్కి ఇంకా అరిటాకులో ఏం పెడతాంలే, ఒక ప్లేట్లో పెట్టి సర్వ్ చేద్దామని చెప్పి ఇంకా ప్లేట్లో పెట్టేస్తానండి.
సో ఫైనల్గా అరిటాకులో fish fry సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందండి. అది కూడా పొయ్యిలో కాల్చిన అరిటాకు fish fry చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. దాదాపు మనం ఎన్ని పీసెస్ ఫ్రై చేసినా అక్కడ వేయించినట్టే తినేస్తామండి. అంత టేస్ట్ బాగుంది. సో కామన్గా ఎవరైనా గెట్ టుగెదర్ కానీ ఫ్రెండ్స్ కానీ ఏమన్నా పార్టీ చేసుకుంటే నైట్ టైం ఫైర్ పెట్టుకుని ఇలా fish fry చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎంజాయ్ చేస్తా తినొచ్చు. ఫైనల్గా రిలాక్స్ అవుతూ ఒక పీస్ టేస్ట్ చేద్దామని చెప్పి టేస్ట్ చేస్తున్నానండి. సో మా అన్నయ్య కోసం అని చెప్పి ఒకే ఒక పీస్ ఉంచానండి. పాపం పొద్దున్న నుంచి fish fry చేస్తానని చెప్పి చాలా ఆత్రంగా వెయిట్ చేస్తున్నాడు. కానీ వాడి ఇంటికి వచ్చేలోపు ఇది అవగొట్టేసేలా ఉన్నాం. సో వాడి కోసమని ఒక పీస్ మాత్రం పక్కకి తీసేసాను. సో మేమిద్దరం కలిసి ఒక పీస్ అయితే అవగొట్టేసాం. మళ్ళీ ఇంకా ఇలాంటి fish fry చేసుకోవాలంటే క్వాంటిటీ ఇంకా ఎక్కువ పెంచుకోవాలని నాకు ఈరోజు అర్థమైందండి. సో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. సో ప్రజ్వల్ అయితే చాలా ఎంజాయ్ చేశాడండి ఇవాళ. సో నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye bye.